ఏదైతే నేతన్న బీమా పథకం గతంలో యాభై ఏడు సంవత్సరాల వరకు ఉంటే ఇప్పుడు యాభై ఏడు సంవత్సరాల నుంచి చేనేత వృత్తిలో ఎనభై తొంభై తొంభై సంవత్సరాలు చేనేత వృత్తిలో ఉన్నా సరే ఐదు లక్షలు చనిపోతే మా మా సహజ మరణానికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇవాళ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఈ రోజు చెక్కులు కూడా ఇలా అందించడం జరిగింది చాలా మంది గతంలో చనిపోయిన వాళ్ళకి. అదేవిధంగా థ్రిఫ్ట్ ఫండ్కి సంబంధించిన కూడా గత ప్రభుత్వం ఇవ్వలేని పక్షంలో రెండు వందల తొంభై కోట్లు ఈ ప్రభుత్వం వచ్చిన రిలీజ్ చేసింది. అదేవిధంగా ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఆ పంతొమ్మిది తారీఖు నిన్నగాక మొన్న ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకల సందర్భంగా మరి చాలా కోటి మంది మహిళలకి ఒక్కొక్క చీర లెక్క ఇవ్వటానికి మరి మొన్న శ్రీకారం చుట్టింది. ఇవన్నీ అదే కూడా ఐహెచ్డి కాలేజ్ కూడా వచ్చింది. ఇవన్నిటిని కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల కాలంలో ఇన్ని వెల్ఫేర్ కార్యక్రమాలు చేసినందుకు చేనేత కార్మికులు అండదండగా ఉంటారు. ఖచ్చితంగా మన పద్మశాలి తెలంగాణ పద్మశాలి సంఘం నుండి మరి ఏదో పద్మశాలి భవన్లో మీటింగ్ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా మాకు ఇంకా రావాల్సిన ఏదైతే ఉన్నాయో వాటన్నిటి కూడా ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఉంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద, మంత్రి గారి మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారి మీద నమ్మకం ఉంది. వారు ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో మా కోరికలన్నీ కూడా తీరుస్తారు. ఎందుకంటే మాకు ఏదైతే ఆ మా రుణమాఫీ ఇంకా మన క్యాష్ క్రెడిట్ సంబంధించి సంఘాలకు సంబంధించిన రుణమాఫీ కూడా ఉంది. అది కూడా మొత్తం కలిసి పదిహేను ఇరవై కోట్ల ఉంటుంది. దాన్ని కూడా ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. రాబోయే రోజులు అది కూడా రుణమాఫీ చేస్తారని మేము కోరుకుంటున్నాం.